జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరాలి అంటే చాలా శక్తివంతమైనటువంటి ఏంజెల్ నెంబర్ గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఈ నెంబర్ని నికోలా టెస్లా అనే అతను అమెరికాలో చాలా సంవత్సరాల క్రితము తను ఈ నెంబర్ యొక్క శక్తిని తెలుసుకున్నాడు. అప్పటి నుంచే ఈ 369 ఆ నెంబర్ ఏంటంటే ఏంజల్ నెంబరు 369 అనమాట. ఆ నెంబర్ గురించి ప్రాముఖ్యత అనేది మొత్తం అందరికీ కూడా తెలిసి వచ్చిందండి. ఎంతో పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైనటువంటి ఈ నెంబర్ అనేది మనకి ఈ నెంబర్ని రాసిన, చదివినా, చూసినా కూడా మనకి ఎక్కడైనా కనబడ్డా కూడా చాలా చక్కటి ఫలితాలు మన జీవితంలో జరుగుతాయి అనడంలో అసలు ఏ మాత్రము కూడా అతిశయోక్తి అనేది మాత్రం లేదండి. అయితే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. అయితే చాలామంది మనం నమ్మకంతో ప్రయత్నిస్తే ఎటువంటిదైనా జరిగి తీరుతుందండి. చాలామంది అంటుంటారు, మేము చాలా పరిహారాలు మీరు చెప్పినవి కూడా చేశాము, కొంతమంది జరిగినాయి అంటున్నారు, కొంతమంది జరగట్లేదు అంటున్నారు. అంటే ఏదైనా సరే మన యొక్క నమ్మకం మీద, మన యొక్క కర్మఫలం మీద ఆధారపడి ఉంటుంది. ఏ పరిహారము ఎవరికి ఎప్పుడు సూట్ అవుతుందో మన జీవితంలో ఎవరికీ తెలియదండి. కాకపోతే ఈ పరిహారము అనేది చేయటం వల్ల ఆ పరిహారం రిజల్టు వెంటనే రాకపోవచ్చు, కానీ మీ జీవితంలో ఆ పరిహారం రిజల్ట్ అనేది మీకు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు కంపల్సరీగా అది వర్తిస్తుందండి. ఆ ఒక్కటి మీరు నమ్మకం పెట్టుకొని ఏ పరిహారమైనా చేయవచ్చు. ఆ రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. అది ఒక రోజులో రావచ్చు, నెల రోజులు రావచ్చు, సంవత్సరం తర్వాత కూడా మీరు చేసిన పనికి రిజల్ట్ అనేది ఆ దేవుడు కంపల్సరీగా భగవంతుడు ఇచ్చే తీరుతాడండి. నమ్మకంతో చేయండి. ఈ 369 అనే నెంబర్ని కనుక మీరు చేయాలనుకుంటే, సపోజ్ మీకు అప్పులున్నా, లేకపోతే బంగారం విడిపించుకోవాలన్నా, లేదా జాబ్ రావాలన్నా, ఏదైతే మీ కోరిక ఉంటుందో ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీ యొక్క కోరికను ముందుగా మీరు రాయాలండి. మీది ఏదైతే కోరిక అప్పు తీరాలి రాసిన తర్వాత ఈ 369 అనే నెంబర్ని మీరు 33 సార్లు కానీ లేదా 24 సార్లు కానీ ఇలాగా మీరు రాయాలి. రోజు ఇలాగ రాస్తూ ఉండండి. అది 369 అనే నంబర్ని కూడా మీరు మననం జపం చేస్తూ ఉన్నా కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేవి చాలామంది జీవితాల్లో కనిపించాయి. అందాకెందుకు, నేను ఒక చిన్న కోరిక ఒకటి కోరుకొని ఈ 369 మ్యానిఫెస్టేషన్ చేసిన తర్వాత అది చాలా గమ్మత్తుగా జరిగిందండి. కాబట్టి మీకు కూడా చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. 369 మీద నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది వితిన్ 6 డేస్లో చాలామందికి కూడా 6 డేస్లోనే చాలా మంచి రిజల్ట్స్ అనేవి కనిపించినాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినోభవంతు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.